పార్టీని నడపడంలో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి గుర్తుపెట్టుకోండి పార్టీ కళ్ళ పార్టీని గౌరవాన్ని పేస్తుంది పార్టీ ఇవాళ మనం అధికారంలో కేంద్రంలో రేపు పార్టీ మన అధికారం రావాలి తెలంగాణ ప్రజలకి ఒక మంచి నాయకత్వాన్ని అందించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఆ వేములు తగ్గట్టుగా మనం ఉండాల్సిన ఉన్నది మన ప్రవర్తన ఉండాలి మన బిహేవియర్ ఉండాలి మన పని ఉండాలి మన కమిట్మెంట్ ఉండాలి ప్రజలను ప్రేమించే నేచర్ ఉండాలి గుర్తుపెట్టుకోండి నేను అంటున్నాను నా ఇంటికి పది మంది రాకపోతే నాకు నేను అవమానంగా ఫీల్ అవుతాను నా ఇంటికి వచ్చే రోజు మూడు వందల మంది నాలుగు వందలు వస్తే ఒక ముప్పై మంది వచ్చారు ఎక్కడ మిస్టేక్ అయిందనుకుంటా నేను గుర్తుపెట్టుకోండి ఎక్కడ మిస్టేక్ అనుకుంటా డాక్టర్కి విఐపి పేషెంట్ అడ్వకేట్కి వీఐపీ కస్ క్లయింట్ నాకు విఐపి ప్రజలు గుర్తుపెట్టు నాయకుడికి వీఐపీ ప్రజలు నాయకుడు ఇంటికి బల చేస్తున్నావు అంటే నువ్వు లెక్క నీ మీద విశ్వాసం లెక్క నీ దగ్గరికి ఒత్తే కొడుకుంటున్నావు అంటే నువ్వు నాయకుడు కానట్లెక్క గుర్తుపెట్టుకో నువ్వు గొప్పోడు కాదు కదా క్వశ్చన్ లేదు అందువల్ల దయచేసి నాయకుడు ఎట్లుండాలి ఏముండాలి అవన్నీ చూసి నేర్చుకొని దయచేసి ఆ ప్రేమను పంచే పద్ధతి ఉండాలి ప్రజలకు నేనున్న కాళ్ళుకు ములుడితే పన్నుతో పన్నుతోపికే పని చేస్తా అన్నటువంటి విశ్వాసం కలిగించాలని నాయకుడు గుర్తుపెట్టుకో నాయకుడు అర్పణ చేసేవాడు కాదు నాయకుడు ఫోన్ కొట్టాడు కాదు భాయభాయ్ చెప్పడాడు కాదు ఇక నాయకుడు అంటోడు ప్రజల కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకేవాడు గుర్తుపెట్టుకో పన్నుతో పీకేవాడు